Hi friends, welcome back to our channel. నేను నాడలు అయితే ఫస్ట్ చూపిస్తాను చూడండి, latkan ఎలా కుట్టేది. నాడల కోసం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట, స్ట్రైట్ పీస్ కాకుండా క్రాస్గా హెమ్మింగ్ పట్టీకి మనం ఎలా క్రాస్ తీసుకుంటామో అలా తీసుకోండి.
మీరు ఒకటే తీసేసుకుంటే బాగుంటుంది అన్నమాట నాడలకు. ఇలా థ్రెడ్ పెట్టేసి ఇలా చూడండి, కొంచెం 2-3 సార్లు రఫ్ ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే థ్రెడ్ తోటి నాడలు వేస్తాం కదా, ఈ థ్రెడ్ గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదైతే సింగిల్ పాదం అయితే పెట్టాను నేను. మిడిల్లో థ్రెడ్ పెట్టేసుకొని థ్రెడ్ పక్కన, అంటే మనం పైపింగ్ వేసేంత టైట్గా అయితే కుట్టద్దు, కొంచెం కొంచెము లూజ్ వేసుకోవాలన్నమాట. థ్రెడ్ కన్నా కొంచెం లూజు, మనకు థ్రెడ్ రావాలంటే కొంచెం లూజుగా, మరీ అంత లూజు కుడితే వెడల్పుగా వచ్చేస్తుంది, నాడ లావు వచ్చేస్తుంది అనమాట. మనకు సన్నగా రావాలంటే థ్రెడ్ పక్కనే కొంచెం లూజుగా పెట్టి కుట్టుకుంటూ రావాలి. కొంచెం గట్టి కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట, కొంచెం లూజు కుట్టు కాకుండా గట్టిగా ఉండేటట్టు కుట్టు ఊడకుండా ఇలా కుట్టుకొని మనం ఒకటే క్రాస్ పీస్ తీసుకుంటే ఇంకా బాగా వచ్చేస్తుంది నాడ మనకు. మనం క్లాత్ లేకుండా ఇలా 2 3 అలా జాయింట్ చేసామనుకోండి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంతే. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా కుట్టాం కదా, మనకు నాడ బ్లౌజ్కి ఎంత అవసరమో అంత లెంత్ తీసుకొని ఇది ఇక్కడ మనం కుట్టాం కదా, మళ్ళీ ఒకటైతే నేను వేసేస్తున్నా, మళ్ళీ ఊడుతుందో ఏమన్నా కొంచెం డౌట్గా ఉందనుకోండి, మళ్ళీ ఇలా రఫ్ ఇచ్చేసేసుకోండి. ఇలా ఇచ్చాం కదా, ఇది లెఫ్ట్ సైడ్ పట్టేసుకొని రైట్ సైడ్ థ్రెడ్ పట్టుకోవాలన్నమాట. ఇది థ్రెడ్ పట్టుకునే లోపు ఈ ఖర్చు ఉంటుంది కదా, ఒక్క సైడే ఉండేటట్టు చూసుకోండి, మెలికలు తిరగకుండా ఖర్చు అనేది
రైట్ సైడ్ అయినా లెఫ్ట్ సైడ్ అయినా ఒకే సైడ్ పెట్టుకోండి.
అంటే ఖర్చు ఇలా చూడండి, ఇలా
తోటి అటు ఇటు లాగాలన్నమాట.
లాగాలి. ఇలా ఈ ముడి లోపలికి వెళ్ళడమే కొంచెం కష్టం, ఇంకా అంత ఈజీనే అనమాట. చూడండి, ఈ ముడి లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా ఈజీ అనమాట లాగడం. చూడండి, లోపలికి వచ్చేసింది. ఇలా లెఫ్ట్ సైడ్ టైట్గా పట్టేసుకోవాలి, థ్రెడ్ లాగుతూ ఉంటే మనకు వచ్చేస్తుంది థ్రెడ్.
లెఫ్ట్ సైడ్ కొంచెం సర్దుకున్నట్టు చూడండి, ఫింగర్స్తో అటు ఇటు ఇటు ఇట్లా అంటూ ఉండాలి.
ఒకటే పీస్ తీసుకున్నాం అనుకోండి చాలా ఈజీ అనమాట. ఇలా లాగితే వచ్చేస్తుంది బయటికి. ఈ ఖర్చు దగ్గర కొంచెం ఆగింది కదా, మెల్లగా తీసుకోవాలి. ఇది ఫింగర్స్ తోటి ఇట్లా అనుకుంటూ ఇది కూడా కొంచెం
ఈ కుచ్చులాగా వచ్చేస్తుంది కదా దగ్గరికి, ఈ దగ్గరని ఇలా ఫింగర్స్ తోటి ఇలా కొంచెం సర్దుకుని సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకోవాలన్నమాట.
నాడ అయితే బోటిక్ స్టైల్లో మనం వేస్తాం కదా పై, ఇలా నాడ వచ్చేస్తుంది సన్నగా. ఇలా బోటిక్లో వేస్తారు కదా నాడలు సన్నగా, అలా చూడండి. ఇది బయటకు వచ్చేసింది
కదా, ఇలా సర్దేసుకోవాలి చూడండి.
చూడండి వచ్చేసింది నాడ, ఇలా వచ్చేస్తుంది అనమాట. రెండోది కూడా సేమ్ ఇలానే కుట్టేసుకోండి, ఓకేనా. latkan లాగా కుడతాం కదా, ఇలా నేను 4 ఇంచెస్ 4 ఇంచెస్ అంటే మనకు స్క్వేర్ షేప్లో, అంటే లెంత్ విడ్త్ రెండు 4 ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేసి మోటుకి కుట్టేసుకోవాలి. ఇలా మోటుని ఫోల్డ్ చేసి ఇలా కుడితే ఇలా వచ్చేస్తుంది కదా. ఈ మోటు ఆ మోటు మిడిల్ లేకి ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఉంటే ఏమైనా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ మోటు లెఫ్ట్ సైడ్ మోటు ఉంటుంది కదా, అది ఫోల్డ్ చేయాలన్నమాట. ఎక్కడికి, ఆ మోటు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసేయాలి. ఇది బ్లౌజులకైనా డ్రెస్సులకైనా చాలా బాగుంటుందండి. ఇవి హ్యాంగింగ్స్ వేసుకుంటాం కదా బ్లౌజులకి, ట్రెండీ అనమాట, ట్రెండీ డిజైన్ అనమాట. ఇప్పుడు ఇలా కుట్టాం కదా, దీని మిడిల్లో థ్రెడ్ పెట్టేసుకొని మనము నాడ కుట్టింటాం కదా, దాన్ని మిడిల్లో పెట్టేసి మళ్ళీ ఒక ఫోల్డ్ చేసి ఇలా కుట్టేసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. కొంచెం స్పూన్ లాగా అనమాట మనకు అలా వచ్చేస్తుంది షేప్. ఇలా ఓపెన్ చేసినామంటే చూడండి ఇలా వచ్చింది కదా, చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇది బార్డర్ ఉంటే ఇలా వేసాను అనమాట. దీనిపైన ఒక క్యాప్ లాగా వేసేసుకుంటే మనకు బాగుంటుంది చూడండి లుక్ పరంగా. ఇలాంటి క్లాత్ మళ్ళీ ఒకటి తీసేసుకొని 4 ఇంచెస్ 4 ఇంచెస్ లాగా ఇలా ఒక ఫోల్డ్ కాకుండా 2 ఫోల్డ్ చేశాను ఇలా ట్రయాంగిల్ షేప్లో. ఇలా కట్ చేస్తే మనకు రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. ఈ రౌండ్ షేప్ను నేను ఏం చేశానంటే లైనింగ్ పెట్టేసి
ఇలా కుట్టాను అనమాట. పై అడుగు భాగంలో లైనింగ్ పెట్టాను, ఎందుకంటే బాగా ఉంటుంది అనమాట. ఒకటి పెడితే బాగోదు కదా, లైనింగ్ కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని సగానికి కట్ చేశాను అనమాట. ఇలా కట్ చేస్తే సగానికి వచ్చేస్తుంది కదా.
ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా పల్టాయించేసాను చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా అంటే హాఫ్ సర్కిల్లో వచ్చేస్తుంది కదా, ఒక సర్కిల్ని సగానికి చేస్తే హాఫ్ సర్కిల్ లాగా ఇలా వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ ఇలా పల్టా ఇచ్చి దానిపైన ఒక స్టిచ్ వేసేసేయాలి ఇలా.
ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం అది కుట్టాం కదా, రౌండ్గా ఉంది కదా, దీన్ని సగానికి కట్ చేసాము. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి చూడండి, ఇలా పెట్టేసి దీని మీద ఒక స్టిచ్ వేసామనుకోండి, ఇది కొంచెం ఇలా థ్రెడ్ రబ్ చేసేయాలి. రబ్ చేసి కొంచెం యువతలకే కుట్టేసుకోండి, లూజ్ లేకుండా. ఇలా కుట్టితే మనకు క్యాప్ లాగా ఉంటుంది మంచిగా. చూడండి, ట్రెండీగా బ్లౌజులకి బాగా యూజ్ అయ్యే టిప్ ఇలా వచ్చేస్తుంది డిజైన్.
పైన క్యాప్ లాగా చూడండి.
ఇలా కింద చూడండి, మనకు ఇలా వచ్చేస్తుంది. మంచిగా ఉంది కదా. రెండోది కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి. మీకు ఈ డిజైన్ నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి, ఓకేనా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. బ్లౌజులకి లెహంగాలకి చాలా బాగుంటుందండి డిజైన్, ట్రెండీ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఆపోజిట్ కలర్ అయితే సూపర్గా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్.